మనం ఎంత సంపాదించినా సహాయం చేయాలనే గుణం అందరికీ ఉండదు. ఆ మనసు కొందరికే ఉంటుంది. ఆ మనసు కలిగిన వారే మిర్యాలగూడ ఆల్ లయన్స్ క్లబ్ సభ్యులు. నిరుపేదలకు తమ వంతుగా సహాయం చేయాలనే దృక్పథంతో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో దాతల సహాయంతో ప్రతిరోజు ఉదయకాలంలో ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం నిరంతరం కొనసాగిస్తూ వస్తున్నారు. ఆల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నలభై తొమ్మిదవ రోజు కీర్తిశేషులు రాపోలు హేమంత్ కుమార్ జయంతి సందర్భంగా వారి అన్నా వదిన నిరంజన్ నాగలక్ష్మి దాతృత్వంతో రెండు వందల మందికి పైగా అల్పాహార వితరణతో పాటు అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కూటాల రాంబాబు, ఎనిగండ్ల లింగయ్య zc, Bhaskara club senior leaders Echuri Murahari Bhagyalakshmi దంపతులు, కోల సైదులు ముదిరాజ్ జెడ్సీ, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, గట్టు వెంకటేశ్వర్లు, వనితా డైమండ్ కార్యదర్శి నక్క మంగతాయి, ఫిరోజ్, మహేందర్ రెడ్డి, శ్రవణ్ తదితర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి మన రాపోలు హేమంత్ కుమార్ పుట్టినరోజు వారి అన్నయ్య వారి వదిన గారు నాగలక్ష్మి గారు, నిరంజన్ గారు తమ్ముడి మీద ప్రేమతోటి మరి వారు వెళ్ళిపోయినా కానీ వారి పుట్టినరోజు చేయటం నిజంగా నిరంజన్ గారికి మీకు ప్రత్యేకంగా నమస్కారాలు అండి. ఎందుకంటే ఇవాళ ఆస్తుల కోసం అంతస్తుల కోసం ఎంతోమంది తగ కొట్లాడుకొని తన్నుకొని ఉంటారు. ఆయన వెళ్ళిపోయినా కానీ చేయటం నిజంగా మరి వారు ఎక్కడున్నా కానీ ఆ భగవంతుల్లో లీలం కావాలి, అంతకంటే మనం ఎక్కువ ఏం చేయలేము. మరి జననం మరణం అనేది ఈ భూమి మీద పుట్టలకు అందరికీ వస్తుంది. కాకపోతే కొంతమంది అనుభవించి వెళ్తారు, కొంతమంది ఏమో అనుభవించుకుంటూ వెళ్తారు. ఇక్కడ ఇంతమందికి మీ కుటుంబం నుంచి మీ తమ్ముడు గారి పేరు మీద ఫుడ్ తింటాం, మరి మీకు కూడా సరే ఏదో విధంగా ఆ భగవంతుడు మీకు మేలు చేస్తాడు. మరి మీ పిల్లలకు కూడా మేలు జరగాలని ఇక్కడికి వచ్చిన ప్రతి లైన్ లీడర్ కూడా ఏ ఒక్కరు కూడా ఏమి ఆశించకుండా వస్తారు. మరి దీంట్లో ప్రత్యేకంగా పరోక్షంగా మురహరి భాగ్యలక్ష్మి గారు వయసు రీత్యా పెద్దవారు, వారు తకతకలాడుకుంటూ ముందుకు రావటం, అదేవిధంగా గురుగారు క్యామా వెంకటేశ్వర గారు ఒక గురువు పాత్ర పోషించుకుంటూ ఇక్కడ రావటం, అదేవిధంగా మరి కోళ్ల సైదులు గారు, అదేవిధంగా మరి మా గట్టు వెంకటేశ్వర గారు, మంగతాయి గారు, వీళ్ళంతా ఒక కుటుంబ సభ్యులాగా ఉదయం రావటం, ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం నిరంతరం రావడానికి, ఇది ఆగిపోయిన కార్యక్రమం, ఇది రన్ చేసి మరి ఈ రోజుకి నలభై తొమ్మిది రోజులు అవుతుంది. మీ అందరూ ఆశీర్వాదం కావాలి. ఇక్కడ లేని వారు తింటారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలని ఒక మూడు వేల రూపాయలు ఖర్చు అర్థం చేసుకోండి. అందరూ కూడా నమస్కారం. Long live Lions.
Lions clubs of Miryalaguda వారి ఆధ్వర్యంలో ఈరోజు నలభై తొమ్మిదవ రోజున మన గవర్నమెంట్ హాస్పిటల్లో అల్పాహార వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాపోలు హేమంత్ పుట్టినరోజు సందర్భంగా రాపోలు హేమంత్ కీర్తిశేషులైనరు. అయినా వారి కుటుంబ సభ్యులు హేమంత్ గారు పుట్టినరోజున ఈరోజు మనకు అల్పాహార వితరణ గావిస్తుర్రు. వాళ్ళ అన్న వదినలు శ్రీమతి అండ్ శ్రీ నాగలక్ష్మి నిరంజన్, అదేవిధంగా వారి తల్లిగారు రమణ గారు మరి ఈ దాతృత్వం వహిస్తున్నందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
వీల్స్ కార్యక్రమం నలభై తొమ్మిదో రోజుకు చేరింది. ఇంతకుముందు చెప్పామండి, ఒకటి రెండు పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఏడు వందల అరవై రెండు రోజుల వరకు చెప్పాము. దాని తర్వాత వంద రోజులు వచ్చేసి గ్రంథాలయంలో ఆ యొక్క పిల్లలకి విద్య విద్యను అభ్యసిస్తూ, అదేవిధంగా పోటీ పరీక్షలకు పాల్గొనే పిల్లలకి అక్కడ గ్రంథాలయంలో పెట్టడం జరిగింది వంద రోజులు. ఈ ప్రోగ్రాంకు స్పందించిన వారు కీర్తిశేషులు రాపోలు హేమంత్ కుమార్ జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు నాగలక్ష్మి నిరంజన్ గారు, తల్లిగారు రమణమ్మ గారు దాతృత్వం వహించారు. చిన్నవారు వారు చిన్నవారు వారు ఈ అందరికీ అన్నం పెట్టడానికి ముందుకు వచ్చారు. పెద్దవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ చిన్నవారిని, డబ్బు తక్కువగా ఉన్న ఆ చిన్నవారిని చూసి మీరు కాస్తంత ఈ కార్యక్రమానికి రావాలి. ఇంతమంది కనపడుతున్నారు, వాళ్ళందరికీ అన్నం పెట్టి మీరు వెళ్ళండి, ఎంత సాటిస్ఫై అవుతారంటే మీరు అన్నం తినకపోయినా కానీ అంత సాటిస్ఫై అవుతారు. మీరు వచ్చేసి చూసి వీళ్ళకి అన్నం పెట్టిపోవాల్సిందిగా, అల్పాహారం పెట్టిపోవాల్సిందిగా డబ్బున్న వారందరూ, దాతృత్వం వహించే వారందరినీ కూడా ఆహ్వానిస్తూ long live life.
Miryalaguda ఈ ఉచిత అల్పాహార వితరణము ఏరియా హాస్పిటల్ జరుగుతుంది. ఈరోజు నలభై తొమ్మిదవ రోజు. ఈరోజు దాత కీర్తిశేషులు రాపోలు హేమంత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి అన్న వదిన శ్రీమతి శ్రీ నాగలక్ష్మి నిరంజన గారి మరియు తల్లి శ్రీమతి రమణ గారి దాతృత్వంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇదే విధంగా పుట్టినరోజులు కానీ, జ్ఞాపకార్థాలు కానీ, పెళ్లి రోజు కానీ దాతలు ఇస్తుంటే ఈ పేద ప్రజానికి మనం అందజేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటున్నాం.
సాగాలని కోరుకుంటున్నాను. Thank you.
నలభై తొమ్మిది రోజుల నుంచి మనం నిత్య ఉచిత అల్పాహారం చేస్తున్నాము. ఇచ్చట మ్యారేజ్ డేలు కానీ, బర్త్డేలు కానీ, జ్ఞాపకార్థాలు కానీ, పెద్ద సంస్కరణ కానీ ఏదైనా సరే ఒక మూడు వేల రూపాయలతోటి సుమారు మూడు వందల మందికి ఇక్కడ మనం నిత్యం అల్పాహారం చేస్తున్నాం. ఈరోజు దాతృత్వం వహించినటువంటి మన హేమంత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు నాగలక్ష్మి గారు, నిరంజన్ గారు, మరి వారి తల్లి శ్రీమతి రమణ గారు వచ్చారు. వారికి అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తుంటే మీకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోటి, ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే ఈ ఈ ఇక్కడ పెట్టేవాళ్ళు ఇక్కడ ఆరుగురు మూల స్తంభాల్లాగా వాళ్ళు వాళ్ళ ఇంటి పనులన్నీ వదులుకొని కూడా ఈ ఈ ఆరుగురు కార్యక్రమం ఎంతో శ్రద్ధతోటి శుచి శుభ్రతోటి మీకు ఈ అల్పాహారం ఇస్తున్నారు. కాబట్టి మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికి వచ్చి మూడు వేలు ఇస్తే ఈ నిత్యంగా నిరంతరంగా సాగుతుందని కోరుకుంటూ.
లయన్స్ క్లబ్ ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మా తమ్ముడైన హేమంత్ కుమార్ కీర్తిశేషులు జన్మదిన సందర్భంగా అల్పాహారము ఈ హాస్పిటల్లో ఇవ్వడం జరిగినది.
International three twenty E hunger relief కింద రిలీఫ్లో ఎవరికీ ఆకలి బాధ ఉండకూడదని, సాధ్యమైనంత వరకు అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో ఏర్పాటు చేయబడింది. మన ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ఆకలి బాధ అనేది ఉండకూడదని మా లైన్ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి మిర్యాలగూడెంలో అందరము కలిసి ఇస్తూ ఇతరుల నుంచి అడుగుతూ ఉన్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వేదికను ఉపయోగించుకుని మూడు వేల రూపాయలతోటి ఎంతమందికి భోజనాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అల్పాహారము వేడిగా, రుచిగా, శుచిగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం మూలాన వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పట్టణాల్లో ఉన్నటువంటి వారే కాకుండా ఎక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి వారైనా కూడా ఇక్కడ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ లాంగ్ లివ్ లయన్స్.
నా లైన్ మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం వచ్చేసి ఈరోజు నలభై తొమ్మిదవ రోజుకు చేరుకున్నది. ఈరోజు దాతృత్వం వహించిన వారు కీర్తిశేషులు రాము రాపోలు హేమంత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి అన్న వదిన అయినటువంటి శ్రీ నాగలక్ష్మి నిరంజన్ గారు మరియు వారి తల్లిగారులు రమణ గారుల దాతృత్వంతో ఇక్కడ వచ్చిన పేషెంట్ల సహాయార్థం వచ్చిన వారందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. అయితే నిరంజన్ సార్ మా హెల్త్ డిపార్ట్మెంటే అండి, ఇక్కడ ఏరియా హాస్పిటల్లోనే వర్క్ చేస్తారు. తాను ఇక్కడ చేసే ప్రోగ్రామ్స్ అన్నింటినీ చూసి ప్రతిరోజు ఆయన గమనిస్తూ ఉంటాడు కాబట్టే ఈరోజు వారి తమ్ముడి గారి జ్ఞాపకార్థం కూడా ఇక్కడికి వచ్చి సార్ ఇక్కడ దాతృత్వం వహించినందుకు చాలా సంతోషకరం సార్ మీకు. అలాగే ఎవరైనా సరే పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఎవరైనా వర్ధంతి సందర్భంగా అయినా సరే మీరు ఇక్కడికి వచ్చి ఒక మూడు వేల రూపాయలతో దాతృత్వం వహించి ఇక్కడ ఉన్న పేదవారందరికీ కడుపు నిండా అన్నం పెడుతున్నందుకు వాళ్ళందరికీ మా అలయన్స్ మిత్రులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.